Toyota Innova 2.5G model 2007 diesel version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ లోకల్ నుండి Toyota Innova 2.5 G4 model 2007 diesel version ఈ కార్ అయితే పెట్టారు. 2007 2029 వరకు ఆర్సీ రెన్యువల్ కూడా చేపించిరన్న. ఓకేనా, బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 1,25,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. టైర్స్ గుడ్ టైర్స్ అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, యూఎస్బి సిస్టమ్ ఉంది. ఓకేనా, బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది, అమరాన్ బ్యాటరీ. టైర్స్ వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి. Toyota Innova G4 diesel version 2.5G. ఓకేనా, బట్ పోతే న్యూ లెదర్ సీటింగ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. 2007 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినామంటున్నారన్న. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 3,45,000 అన్నారు. ఫైనల్గా 3,25,000 చెప్తున్నారు. ఓకేనా, 3,25,000. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, చూడొచ్చు. ఇంజన్ కూడా గుడ్ కండిషన్, 1,25,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. పవర్ స్టీరింగ్, ఆల్ పవర్ విండోస్ ఉన్నాయి, AC CHILD ఉంది. ఓకేనా, టైర్స్ మాత్రం 80% ఉన్నాయి అంటున్నారు. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, 70-80% టైర్స్ ఉన్నాయి. Reverse parking, CD, USB, music system ఉంది. ఓకేనా, కార్ అయితే ఇది బ్యాక్ వైపర్ కూడా చూడొచ్చు. 2007 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా, Toyota Innova 2.5 G4 diesel version 8 seater అన్న. ఓకేనా, కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్. 2007 2029 వరకు ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సేమ్ పెట్టండి, 1000 రూపీస్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, కార్ అయితే చూడొచ్చు, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, AC chilled ఉంది, USB music system ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, 70-80% టైర్స్ ఉన్నాయి, 1,25,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 2007, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. 3,45,000 అన్నారు, ఫైనల్గా 3,25,000 చెప్తున్నారు. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని, ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసుకొని చూసి తీసేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఇంకేం చదువుతానా? ఓకేనా? ఇంకా అప్లోడ్ చేసే ఉన్నాయి, అప్లోడ్ చేస్తూనే ఉంటాం మీకోసం. మా మిడిల్ క్లాస్ మా అమ్మ నాన్న అక్క చెల్లెలు అల్లుడు కూడా అంతా కార్లో తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.